డాక్టర్ సుశ్రీ శిల్పా దీది గారండి. వీరిది ఒక ప్రత్యేకమైనటువంటి విలక్షణమైనటువంటి ప్రయాణం అండి. మీరు పేరులోనే చూశారు, డాక్టర్. వారు ఫిజియోథెరపీ ఫిజియోథెరపీలో వారు డాక్టర్గా ఉన్నారండి. వారు సనాతన ధర్మ శాస్త్రానికి ప్రవచనాలు చెబుతూ ఉంటారు. అంటే సాధారణంగా హాయిగా డాక్టర్ వృత్తి చాలా బాగుంటుంది కదా నేటి లోకంలో, అన్ని రకాలుగా కూడా ఆర్థికంగా చాలా బలంగా ఉంటుంది, పైగా మంచి వృత్తి, దాని గురించి మనం అంటం లేదు. కాకపోతే ఆర్థికంగా బాగుండేటటువంటి ఒక వృత్తిని వదిలిపెట్టి వారు ఈ యొక్క ధర్మ మార్గాన్ని ఎంచుకున్నారు. ఎందుకు ఎంచుకున్నారు అని అంటే కనుక వారి తండ్రి వారి తండ్రి వేద ఘనపాఠి అండి, శ్రీ శరత్ దేశ్ముఖ్ గారు. వారు నలభై సంవత్సరాల పాటు శ్రీశైలం దేవస్థానంలో భ్రమరాంబ అమ్మవారి ఆలయంలో సేవ చేశారు. ఆ విధంగానే వారు తండ్రి గారి ఆదేశం మేరకే వారు ఆ యొక్క వైద్య శాస్త్రాన్ని అభ్యసించినప్పటికీ కూడా డాక్టర్ ఇన్ ఫిజియోథెరపీ పూర్తి చేసి గురుదీక్ష పొంది ఆ తరువాత ఇంకా డాక్టర్ వృత్తి చాలులే అని చెప్పేసి అనేక సనాతన ధర్మ ప్రచార కార్యక్రమాలు వారు చేస్తూ ఉన్నారు. భాగవతం కావచ్చు, రామాయణం కావచ్చు, శివపురాణం, దేవి భాగవతం, ఛత్రపతి శివాజీ మహారాజ్ చరిత్ర, శ్రీ దత్త పురాణము, శ్రీమద్ భగవద్గీత మరియు ఎన్నో ఎన్నెన్నో అనేక పురాణేతిహాసాలు, ఉపన్యాసాలు చేస్తూ ఉన్నారన్నమాట అండి. అనేక పురాణాలు ప్రవచనం వారు దాదాపుగా గత ఇరవై సంవత్సరాల నుండి తెలుగు, హిందీ, మరాఠీ మరియు ఇంగ్లీష్ భాషల్లో చేస్తూ ఉన్నారు. ఇన్ని భాషలు మాట్లాడతారు వారు. హిందీ కూడా అనర్గళంగా మాట్లాడతారు వారు. సప్తాహాలు చేస్తూ ఉన్నారు, నవాహాలు చేస్తూ ఉన్నారు. ఆసేతు హిమాచలం వారు పర్యటిస్తూ ఉన్నారు, ఉపన్యాసాలు చేస్తూ ఉన్నారు. వారు సదేహ ఫౌండేషన్ అనేటటువంటి ఫౌండేషన్ను స్థాపించి సనాతన ధర్మానికి అద్భుతమైనటువంటి సేవలు చేస్తూ ఉన్నారు. వారు ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది స్త్రీమూర్తులకి ఆదర్శప్రాయులు అనే విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. గొప్ప చదువులు చదువుకున్నాం కదా అని ధర్మాన్ని వదిలిపెట్టేయాలని ఏమీ లేదు. వారు లౌకిక విద్యలు అభ్యసించారు కదా అని చెప్పేసి వారేమీ ధర్మాన్ని వదిలిపెట్టేలేదు. మనలో చాలామంది మనం గతంలో చెప్పుకున్నట్లుగా ఇంట్లో కనుక భర్తో కొడుకో అమెరికాలో ఉద్యోగంలో జాయిన్ అయితే ఇండియాలో ఉన్నటువంటి తల్లో లేకపోతే భార్యో బొట్టు పెట్టుకోవడం మానేస్తుంది. ఇది ఆధునిక విద్యలో మనకు నేర్పించినటువంటి సంస్కారం. కానీ అంత అద్భుతమైనటువంటి లౌకిక విద్యలను అభ్యసించి కూడా వారు ఎంతో చక్కగా సనాతన ధర్మ సేవ చేస్తూ ఉన్నారు. వారికి అనుగ్రహ సన్మానం చేయాల్సిందిగా పూజ్య అప్పాజీ వారిని కోరుకుంటూ వారిని శ్రీ శేషుకుమారి గారు సత్కరిస్తారు.
దత్తపీఠాధిపతి పరమ పూజ్య శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ అండ్ పూజ్య శ్రీ దత్త విజయానంద తీర్థ Swamiji bless and confer the title Sanatana Datta Bandhu on Doctor Shilpa Didi of Hyderabad in recognition of his service, her service on the ground and through the social media for the protection of Sanatana Dharma. Yatkinchit Stri Swarupancha Samastam Bhuvanatraye Tatsarvam Tvatswarupam Syat Iti Shastreshu Nishchayah. స్త్రీలోకానికి జయము జయము, మాతృమూర్తికి జయము జయము, సనాతన ధర్మానికి జయము జయము. మన మాతృమూర్తులందరికీ కూడా ప్రతీకమైనటువంటి డాక్టర్ శిల్పాదీది గారు సన్మానాన్ని అందుకున్నారు. వారు రెండు నిమిషాలు ప్రసంగించవలసిందిగా సభాపక్షాన కోరుతున్నాము.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. జగదంబ మాత కీ జయ. జయ జయ శ్రీ గురుదేవ దత్త భగవాన్ కీ జయ. పరం పూజనీయ శ్రీ స్వామీజీ మహారాజ్ కీ జయ. సింగిల్గా కనిపిస్తాము, మీ వెంట ఎవరున్నారమ్మా, మీరు ఇట్లా పోరాటం చేస్తున్నారు అంటారు. సో నేను ఎప్పుడు కూడా శ్రీమద్ భాగవతంలో ఉన్న ఒక శ్లోకాన్ని రోజు స్మరించుకుంటూ చేస్తున్న ఈ యుద్ధ పోరాటము ఏమిటి అంటే, ప్రయచ్చతి గురుప్రీతో వైకుంఠం యోగి దుర్లభం. నా జీవితం కూడా ఈ ఈ రూపం ఏదైతే తీసుకున్నదో అది నా కోరిక వల్ల జరగలేదు. నేను ఒక డాక్టర్ అవ్వాలనుకున్నాను, అంటే బై ప్రొఫెషన్, కానీ ప్రవచనకర్తగా అయ్యాను. ఎందుకు అయ్యాను అంటే దానికి వెనకున్న కారణం శ్రీ శ్రీ పరమ పూజనీయ స్వామి శ్రీ గోవిందదేవ్ గిరిజీ మహారాజ్ మా గురుగారి యొక్క సంకల్ప బలము అని నేను ఎప్పుడూ భావిస్తూ ఉంటాను. ఆయన ఉన్నారు నా వెంట. It's not important who is in front of you, but it's important who is behind you అన్న ఒక పోస్టర్ ఎప్పుడు నా రూమ్లో నేను పెట్టుకుంటాను. ఎప్పుడు కూడా మా గురుగారిని ముందు పెట్టుకొని, ఎస్ ఆయన ఉన్నారు నా వెనకాల, నేను చెయ్యాలి అన్న ఒక ధైర్యంతో నేను ఎప్పుడూ చేస్తూ ఉంటాను. కానీ ఈ ఇరవై సంవత్సరాల్లో కూడా చాలాసార్లు ఒక్కొక్కసారి ఒంటరి దాన్నేమో అను అని చాలాసార్లు ఏడ్చే సన్నివేశాలు కూడా జరిగాయి. ఎవరికి తెలియదు నాలుగు గోడల మధ్య జరిగిన విషయాలన్నీ ఇవన్నీ. ఎవరున్నారు నాకు అంటే మా గురుగారు ఎప్పుడు ఒక మాట చెప్తారు, కనిపించినా కనిపించకున్నా మాతృపితృకృప, వంశకృప, సద్గురు కృప, భక్తుల కృప ఎప్పుడూ ఉండకుంటే ఇట్లాంటి మహత్ కార్యం మనం చేయలేము. ఆ కృప ఈరోజు నాకు విశేషంగా స్వామివారు ఇక్కడ పిలిచి ఈ అవార్డు ఇచ్చారు అని చెప్పంగానే నేను అవార్డు కన్నా కూడా దీన్ని ఒక బ్లెస్సింగ్గా భావించాను. ఇంకా ఎంతో ధైర్యంగా నేను నా పోరాటాన్ని కొనసాగించడానికి, నేను ఇంకా ముందు వెళ్ళాలి అన్న ఒక ధైర్యాన్ని నాకు ఈ అవార్డు ఇచ్చింది అని నేను భావిస్తున్నాను. స్వామివారికి మరీ మరీ పాదాభివందనాలు. ఈరోజు నేను మా అమ్మ నాన్నని, అలాగే నా వెంట ఉన్న ఎప్పుడు నా భగవాన్ శ్రీరాముల వారిని, నా సద్గురుదేవుణ్ణి స్మరించుకుంటూ ఈ సేవా కార్యము ఇంకా ఎంతో వేగంగా చేయాలి అని కోరుకుంటున్నాను. అయితే దానికి వచ్చే ఒక ఇబ్బంది నేను మీకుతో చెప్తున్నానంటే, నేను స్వామివారి ముందు ఇది మాట్లాడాలి అనుకుంటున్నాను. భారతదేశంలో ఏమవుతుంది అంటే ఇక్కడ ఎంతోమంది పోరాడుతున్నారు అగెయిన్స్ట్ క్రిములు అన్న మాటలో నేను చెప్తాను. వేరే మతాల గురించి పోరాడే వాళ్ళు ఉన్నారు. కానీ చాలాసార్లు మనకు problem, like Chhatrapati Shivaji Maharaj has faced, మనకొచ్చే ప్రాబ్లం ఇతర మతస్థుల కన్నా కూడా హిందువులుగా ఉంటూనే చాలామంది మన గురించి అంటే సపోర్ట్గా ఉండరు. అది నేను ఒకటి చూస్తున్నాను. ఎందుకు అంటే ఇక్కడ వచ్చిన తర్వాత మనం గురుగారి గురించి విన్నాము. ఏమిటి అంటే ఇక్కడ శివుడు, అమ్మవారు, దత్తాత్రేయ భగవంతులు అందరూ ఒకరే మనము ఇక్కడ వచ్చే వరకు మాత్రం తెలుస్తుంది. కానీ ఇప్పటికీ కూడా భారతదేశంలో శైవము వేరే, శాక్తము వేరే, గాణపత్యము వేరే, కృష్ణ భక్తులు వేరే అని మనం హిందువులం కూడా ఒక్కొక్క జాతి ప్రజాతుల్లో, భాషల్లో, ప్రాంతంలో మనని మనమే మనం విడదీసుకుంటున్నామేమో అన్న ఒక భావన ఎంత ప్రచార కార్యం చేస్తున్నప్పుడు అది ఎక్కువగా ఎంత ఎక్కువగా ఉంది జనాల్లో అన్నది నాకు తెలుస్తూ ఉంటుందన్నమాట. సో నేను ఒకటే విన్నపిస్తుంటాను, మీరు మీ కులదైవాన్ని ఉపాసించండి, మీ గురుదేవుల్ని ఉపాసించండి, కానీ సనాతన ధర్మశాస్త్ర తాత్పర్యం ఒకటే అని మనం భావించాలి. ఏమిటి అంటే భగవాన్ దత్తాత్రేయ స్వామి కానివ్వండి, శ్రీకృష్ణుల వారు కానివ్వండి, అమ్మవారు కానివ్వండి, శివుడు కానివ్వండి, ఏ గణపతి స్వామి కానివ్వండి, ఏ స్వామి స్వరూపం చూసినా కూడా అందరూ ఒకరే. స అంటే అన్ని శాస్త్రాలు పురాణాలు చదివి చెప్తున్నానండి. ఏంటిదంటే వాసుదేవ సర్వం, పరమాత్మ ఒక్కడే, వివిధ స్వరూపాల్లో మనకు కనిపిస్తారు అని మనం హిందూ బలం మనం పెంచుకోవాలి అంటే ఒకటే మనం తెలుసుకోవాలి, పరమాత్మ ఒక్కటే అని తెలుసుకుంటే అది మనందరికీ కూడా హిందూ ధర్మాన్ని ప్రచారం చేయడానికి, తెలుసుకోవడానికి, పాటించడానికి మనకు సహకరిస్తుంది అన్న ఒక భావనతో ఇది ఒక చిన్న సందేశాన్ని ఇస్తూ మరీ మరీ స్వామీజీకి శతకోటి పాదాభివందనాలు, ధన్యవాదాలండి. జయ శ్రీరామ్.
వారు ఎంతో చక్కగా భారమైనటువంటి హృదయంతో వారు మాట్లాడారండి. ఎందుకు అనంటే నిన్న వారు వచ్చినప్పుడు వారికి తీవ్రమైనటువంటి అనారోగ్యం ఉన్నది, జ్వరం, నూట రెండో నూట మూడో జ్వరం ఉంది. వారు అక్కడ విమానం దిగుతూనే జ్వరంగా ఉందండి నాకు, ఒకసారి నన్ను నేరుగా హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని చెప్పేసి అడిగారు. నేను అందాం అనుకున్నాను, అంత జ్వరంతో ఎందుకు వచ్చారమ్మా అని చెప్పేసి నేను అందాం అనుకున్నాను. కాకపోతే ఆ ప్రశ్న నేను వేస్తే కనుక అది అజ్ఞానం అయిపోతుంది. ఎందుకు అనంటే సద్గురుదేవుల యొక్క ఆజ్ఞ, వారి చూపు, వారి దర్శనం, వారి యొక్క స్పర్శ, వాటి కోసం ఎంత జ్వరం ఉన్నా కూడా వచ్చి మనం అందుకోవచ్చు. వా వారి యొక్క సాన్నిధ్యం కోసం ఎంతోమంది లక్షలాది మంది తాపత్రయపడుతూ ఉంటారు. కాబట్టి జ్వరం ఏముందిలే, సంవత్సరానికి ఒకసారి వస్తూ ఉంటుంది అని చెప్పేసి ఆవిడ జ్వరాన్ని కూడా జయించి ఇక్కడకు వచ్చి పరమ పూజ్య అప్పాజీ వారి యొక్క అనుగ్రహాన్ని పొందారు. స్త్రీ శక్తికి తార్కాణం అండి డాక్టర్ శిల్పా దీది గారు, దృష్టిలో పెట్టుకోండి. ఆవిడ యొక్క ఆహార్యం చూడండి, మన గుళ్ళో రాజరాజేశ్వరి అమ్మవారు ఎలా ఉందో ఆవిడ సాక్షాత్తు అలాగే ఉన్నారు. ఆ విధంగా స్త్రీ శక్తికి నిదర్శనము. మీ ఆడపిల్లల్ని, మీ అమ్మాయిల్ని మీరు ఆ విధంగా తయారు చేయండి.